నమస్తే, welcome to Bhakthi Popular TV. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం మరమ.
లాస్ట్ వీడియోలో guru charitra parayanam గురించి చాలా వివరంగా చెప్పారు, దత్తాత్రేయ స్వామి అనుగ్రహం గురించి. అయితే guru charitra parayanam చేస్తున్న వారు చేయాల్సిన ఎవరైతే అనుకుంటున్నారో ఎలా చేయాలి, ఎలాంటి నిబంధనలు పాటించాలి గురుగారు?
మనకి గురువారము అంటే గురువారము గురువుకి సంబంధించిన వారం అని కేటాయించుకున్నాం.
గురువారం. ఓకే.
కాబట్టి ఆ గురువారం నాడు మనము ఈ యొక్క పారాయణ చేయాలనుకున్న వాళ్ళు స్టార్ట్ చేయొచ్చు.
ఓకే.
అలాగే డూప్లికేట్ వాళ్ళందరూ కూడా పౌర్ణమి గాణగాపురం పౌర్ణమి వెళ్ళాలని ప్రచారం చేసి పెట్టారు. ఇప్పుడు అందరూ పౌర్ణమి, మనం ఎన్ని వీడియోల్లో చెప్పినా సరే ప్రతి ఒక్కళ్ళు పౌర్ణమి రోజున వెళ్తే దత్తాత్రేయుడు ఎంత గోల్డ్ మూటా డబ్బుల మూటా ఇస్తాడనుకొని వాళ్ళు పౌర్ణమి రోజునే వెళ్తారు. అసలు విచిత్రం ఏంటంటే పౌర్ణమి రోజున వీళ్ళు ఎవరు వెళ్ళిన వాళ్ళకి ఎవరికి దర్శనం అవ్వదు. నిర్గుణ పాదకుల దర్శనం అని అవ్వాలన్నమాట. అది ఎవరికి అవ్వదు గురువు, ఏది పౌర్ణమి రోజున వెళ్ళిన వాళ్ళు.
అంటే పౌర్ణమి రోజు దర్శించుకోవాలని ఏమన్నా ఉందా గురుగారు?
అదేమీ లేదు. ఎందుకంటే వీళ్ళు ప్రచారం, పబ్లిసిటీ అనమాట. ఎలా అంటే వాళ్ళ మేము గురువుల మేము చెబితేనే ప్రత్యేకత అన్నట్టు అలా క్రియేట్ చేశారు. పౌర్ణములు అమావాస్యలు నా చిన్నప్పటి నుంచి మా గురువుల దగ్గర చేసేస్తున్నాం. పురాణ పండ రాధాకృష్ణమూర్తి గారు, వేద పండితులైనటువంటి రేమల్ల సూర్యప్రకాష్ శాస్త్రి గారు, ఇప్పుడున్న గరికపాటి నరసింహారావు గారు, జగద్గురువులైనటువంటి భారతీతీర్థ స్వాముల వారు, వీళ్ళెవరో చెప్పరు అలాగా పౌర్ణమి రోజునే చెయ్యి, అమావాస్య రోజునే చెయ్యని.
గరికపాటి.
కానీ ఈ యొక్క గురువారం రోజున మాత్రము గురువుకి సంబంధించి లింక్ ఉంది. అందుకనే దేవతల గురువు అయినటువంటి బృహస్పతి, రాక్షసుల గురువునైనటువంటి శుక్రాచార్యుల వారు కూడా పూజనీయులే. కాబట్టి గురువుల్ని మనం ఏ రూపంలో చేసినా సరే శివలింగం రూపంలో బృహస్పతికి దానికి చేస్తాం, బాగుంది. ఎవరైతే gurucharitra parayan చేయాలనుకుంటున్నారో గురువారం నాడు స్టార్ట్ చేయాలి. వాళ్ళు ఆ రోజున తలంటు స్నానం చక్కగా చేసుకోవాలా, సంకల్పం కట్టుకోవాలా. మనము 52 అధ్యాయాలు ఉన్నాయి ఈ gurucharitra అనేటటువంటి పుస్తకంలో. దాన్ని మనం డివైడ్ చేసుకోవాలి. ఒకే రోజులో నేను చేసి పడేస్తాను అనుకుంటే 52 అధ్యాయాలు చదవాలనుకున్న వాళ్ళు, లేకపోతే మనం ఎలాగో వీడియోల్లో చెప్తున్నాం కాబట్టి ఈ 52 వీడియోలు వినేస్తే వాళ్ళకు ఒక రోజు పారాయణ అయిపోతుంది. అలా కాకుండా నేను చేయలేనండి, 7 రోజులు చేస్తారు. 7 రోజుల 52 అధ్యాయాల్లో అవ్వాలి. అంటే 7 ఏళ్ళు 49, 49 వస్తాయి. ఒక్కొక్క రోజుకి 7 చాప్టర్లు. ఇంకా 49కి ఇంకొక 3 మిగిలిపోతాయి కాబట్టి ఇంకో 3 రోజుల్లో 3 అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా సప్తాహ దీక్షతో పారాయణ చేయొచ్చు.
ఓకే.
అలాగే 3 రోజుల పారాయణ చేయొచ్చు. 3 divided by 52 అంటే 3 1s are 3, 2 22 అంటే 3 7s are 17, 17 అధ్యాయాలు చొప్పున మనం చదవాల్సి వస్తుంది.
3 days.
17 మూళ్ళు ఒక అధ్యాయం మిగిలిపోద్ది కాబట్టి దానికి యాడ్ చేసుకోవాలి.
Okay.
అలా మనం 3 డేస్కి ఒకసారి అలా మనం ఈ యొక్క పాఠకుడి యొక్క భక్తుడి యొక్క వీలును బట్టి డివైడ్ చేసుకోవాలి.
3 డేస్లో అవుతుంది. హ్మ్.
వీళ్ళు పెద్ద ఇన్ని అధ్యాయాలు ఈ చాప్టర్లు మాత్రమే చదవాలా అని కొన్ని పుస్తకాలు, ఇంకొకళ్ళు ఇలాగా వేసేయడం వల్ల ఆ చాప్టర్లోనే చదవాలేమో, ఆ రోజు అదే, అది చదవకపోతే లేదు రాదేమో ఫలితం అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు పాపం.
హ్మ్. హ్మ్.
అలాంటిది ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
మీ వీలును బట్టి అధ్యాయాలు డివైడ్ చేసుకొని 7 రోజుల్లో కానీ, 3 రోజుల్లో కానీ, 1 రోజులో కానీ, 5 రోజులు మీ ఇష్టం, వాళ్ళ ఇష్టం, దాని ప్రకారం పారాయణ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
గురువారం టు గురువారం కూడా పెట్టుకునే వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంటే గురువారము స్టార్ట్ చేసి నెక్స్ట్ మళ్ళీ ఎండింగ్ బుధవారంకి ఎండింగ్ అయిపోద్ది 7 రోజులు.
హ్మ్. ఓకే.
ఆ విధంగా కనుక మనము తలంటు స్నానం చేసుకోవాలి, శుద్ధమైన బట్టలు, ఉతికిన బట్టలు వేసుకోవాలి.
హ్మ్.
బయట నీట్నెస్ పెట్టాం, మరి లోపల నీట్నెస్ ఉండాలి కదా.
హ్మ్.
లోపల నీట్నెస్ ఏం చేయాలా?
<chuckles> హ్మ్.
వాడిని పొడి చేయాలా, వాడిని మోసం చేసేయాలా, ఇలాంటి బుద్ధిలో ఆ వారమైనా కనీసం పక్కన పెట్టాలా, మన చేతుల్లో ఉండదు కాబట్టి.
<chuckles> హ్మ్. హ్మ్.
కుళ్ళు, కుక్కుత్స, ఈర్ష్య, అసూయ, రాగ, ద్వేషాలు, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది బాగా. బ్రహ్మచర్యం, బ్రహ్మచర్యం అని. బ్రహ్మచర్యం అంటే ఏంటి?
హ్మ్.
బ్రహ్మయందు చరించుట, అది దాని అసలు అర్థం.
హ్మ్.
అంటే ఆ 7 రోజులు ఈ దీక్ష చేస్తున్నంతసేపు నీ మనస్సు పెళ్ళం మీద, పిల్లల మీద, సంసారం మీద, నీ ఫ్రెండ్స్ మీద వెళ్లకుండా దేవుని యందో గురించి ఆలోచించు. 24 అవర్స్ ఫోన్లో, వాట్సాప్లో దేవుడితో కనెక్ట్ అయిపో, చాటింగ్ చేసుకో దేవుడితో అని అనమాట. చాలామంది ఇప్పుడు మేము gurucharitra parayan చేసాం, మాకు దత్తాత్రేయుడు ప్రత్యక్షమైపోయాడు, దత్తాత్రేయ స్వామివారు మాతో మాట్లాడుతున్నాడు, దత్తాత్రేయ స్వామివారు వచ్చి బుగ్గ మీద ఇలా కొట్టి లేపాడు, పడుకున్న నన్ను ఇలా వచ్చి లేపాడు, ఇలాంటి నాన్ సెన్స్ అంతా కూడా వీడియోస్లో పెడుతున్నారు. దత్తాత్రేయుడు రావడం జరగదు, లేపడాలు జరగవు. మీరేమైనా దేవకన్యలా మీతో చాటింగ్లు చేయడానికి ఆయన తోలు తీసేస్తాడు దత్తాత్రేయుడు.
<chuckles>
బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడు, మహోగ్ర సాధన అయింది, దత్త తంత్రం అని ఉంటుంది, అంత గొప్ప దేవుడు ఆయన. కాబట్టి ఏదో వాళ్ళ పబ్లిసిటీ కోసం వాళ్ళు చెప్పుకుంటారు. ఇలాంటి ఏమీ బాహ్యంగా రావు, ఎందుకంటే వీళ్ళంతా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు, మిరాకిల్స్ ఏమన్నా చేస్తాడేమో, దత్తుడు వాసన వస్తుంది, మా గదిలోనే ఉన్నాడు, ఇలాంటివి ఏమీ ఉండవమ్మా.
హ్మ్.
మనం ఏం చేయాలంటే దత్తాత్రేయ పారాయణ చేసినప్పుడు చక్కగా ఉతికిన వస్త్రాలు వేసుకొని చక్కగా దైవుడికి పెద్ద మందిరాలు అక్కర్లేదు, ఒక చిన్న దత్తాత్రేయుడి ఫోటో, కాన్సన్ట్రేషన్ అవ్వాలి కూడా, ఒక విగ్రహం, ఒక ఫోటో చాలు, అక్కడ పెట్టుకొని అగరబత్తి వెలిగించుకొని దీపారాధన వెలిగించుకొని స్పెషల్ ఈ నైవేద్యాలు, శనగలు వండండి, ఇవి వండండి, పాయసాన్నం వండండి, ఏం అవసరం లేదు.
హ్మ్.
పత్రం పుష్పం ఫలం తోయం, శ్రీకృష్ణ భగవానుడు జగద్గురువు చెప్పాడు, ఆకు పువ్వు పండు నీళ్లు, గ్లాస్ నీళ్లు పెట్టొచ్చు అన్నాడు. ఒక అరటిపండు పెట్టుకోండి చాలు. పెట్టుకొని ఈ చదివేటప్పుడు మాత్రం ఏకాగ్రతగా చదవండి. ఏ ఫోన్లు వచ్చినా సరే ఎత్తకండి, సైలెంట్లో పెట్టుకోండి ఫోన్లు. వీళ్ళు ఏం చేస్తారంటే ఒక పారాయణం చేస్తారు, 2 లైన్లు చేసేసరికి బాయ్ ఫ్రెండ్ ఫోన్ చేస్తాడు, ఇంకొక కొంచెం ముందుకెళ్ళేసరికి వేరే వాళ్ళు ఎవరో ఫోన్ చేస్తారు, ఇంకేమవుతుంది ముందుకి?
<chuckles> హ్మ్. హ్మ్.
వాడు బాయ్ ఫ్రెండ్ గాడు వాడికి ఎత్తకపోతే వాడు అలుగుతాడని, అంటే బాయ్ ఫ్రెండ్ గాడికి ఇచ్చే ఇది దత్తాత్రేయుడికి ఇవ్వరా?
<chuckles>
పోనీ మీ అమ్మ మీ నాన్న ఫోన్ చేశారంటే ఒక అర్థం పర్థం ఉంది, వెంటనే ఎత్తాల, it's reasonable.
హ్మ్. హ్మ్.
వీడెవడు గొట్టంగాడు, మధ్యలో వచ్చిన గొట్టంగాడు, ఇలాగ అనవసరమైన ఫోన్లు ఎత్తుతూ మధ్యలో మాట్లాడుకుంటూ మళ్ళీ చక్కగా డిస్టర్బ్ చేసుకుంటారు.
<laughs> హ్మ్. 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 హ్మ్.
ఈ పారాయణ చేసినప్పుడు ఒక రకమైనటువంటి ఫ్రీక్వెన్సీ మెయింటైన్ అవుతుంది అనమాట. ఈ ఫోన్ల వల్ల, ఇతరులతో వాదనల వల్ల ఫ్రీక్వెన్సీ డిస్టర్బ్ అవుతుంది, ఇలా వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఈసీజీలో మనం తీస్తాం కదా అలా.
హ్మ్.
సో మనము చక్కగా పారాయణ చేసి ఇంట్లో చేసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ కొన్ని మూఢనమ్మకాలు పెంచేశారు. మళ్ళీ గణగాపురం వెళ్ళ దత్తాత్రేయ స్వామి వారు అక్కడే చెయ్యాలంటే 7 రోజులు దుకాణం పెట్టాలి.
హ్మ్.
7 రోజులు ఆశ్రమాలకి రోజుకు 2000 చొప్పున the so called ఆయనే నేనే దత్తాత్రేయుడు అవతారం అని చెప్పుకునే వాళ్ళు కూడా రోజుకు 2000 3000 అక్కడ అద్దెలు.
హ్మ్.
మళ్ళీ ఇంకొక ఆశ్రమం ఉంది, డబల్ డబల్ పెంచుతారు వాళ్ళు, పౌర్ణమికి డబల్ డబల్ అద్దెల్ని.
హ్మ్. హ్మ్.
ఇదే కాబట్టి అక్కడే చేసుకోవాల్సిన అవసరం లేదు, వెళ్ళండి తప్పకుండా దత్తాత్రేయ స్వామి వారి గాణగాపురం వెళ్ళండి, దర్శనం చేసుకోండి.
హ్మ్.
నిర్గుణ పాదికల దర్శనం పక్కా అవ్వాలి. ఉత్తి దత్తాత్రేయుడి మొహాలు చూసి మీకేం పని అసలు? దత్తాత్రేయుడి ముఖాలు, గురువు అంటే పాదాలు, నిర్గుణ పాదుకలు. అందుకనే దత్తాత్రేయుడు నరసింహ సరస్వతి స్వాముల వారు ఏం చెప్పారంటే, పాదుకల రూపంలో నేను అక్కడ ఉంటాను అంటే అది ఎంతసేపు మనం గురువు యొక్క పాదాలకే చూసుకోవాలి. గురువు గారి యొక్క ఫేసు, గురువు గారి యొక్క చేతులు పొట్టొచ్చిందా ఈ కాదు చూసేది. కాబట్టి నిర్గుణ పాదుకా దర్శనం స్వామివారిని చేసుకోవాలి. కాబట్టి అక్కడ గురుస్థానం ఉంటుంది.
హ్మ్.
చక్కగా అందరూ పారాయణ, అబ్బా వశిష్ఠుడండి, అబ్బా విశ్వామిత్రుడండి, జమదగ్ని ఋషులండి, ఋషులిచ్చిన శాస్త్రం అండి ఈ యొక్క వేదాలు, ఋషులు ఫాలో అయ్యారండి, హిందూ మతం అంటే ఋషులండి. ఈ బిల్డప్లు ఎక్కువైపోయినాయి.
హ్మ్.
అక్కడ వాళ్ళని మించినటువంటి ఋషులు ఉన్నారు అక్కడ ఆ పారాయణ చేసే వాళ్ళల్లో. పాపం నిజమైన భక్తులు, అవధూతలు వాళ్ళు సంసారంలోనే ఉంటారు, పుస్తకాలు తీసి చదువుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
పక్కన నువ్వు ఫోన్ చేయి, నువ్వు మా ఎంత గట్టిగా అరువు, అస్సలు ఉండరు అనమాట. అటువంటి మహానుభావులు ఉన్నారు. ఇతర రాష్ట్రాల నుంచే వస్తారు వాళ్ళు, ఇంకా దత్తుడిలో లీనమైపోతారు వాళ్ళండి ఋషులంటే. వాళ్ళు చక్కగా ఎవడో వచ్చి మిగతా వాళ్ళు టీ ఇస్తారు, పళ్ళు ఇస్తారు, అయినా సరే ఏం తీసుకోరు వాళ్ళు. చదువుడే చదువుడు, ఏక చదువుడు, తపస్సు అంటే గురుస్థానం అంటే అదనమాట. ఔదుంబర వృక్షం కింద మనం ఎలా చేయాలా అలా చేయాలా. నియమాలు ఏమిటి? బ్రహ్మచర్యం అంటే భార్యాభర్తలు కలవడం అనుకుంటారు వీళ్ళు, అది కాదు. బ్రహ్మ అంటే ఆ దేవుడితో మనం ఆలోచించడం, దేవుడి గురించి ఆలోచించడం. అందుకని చాప వేసుకొని పడుకోవాలి నేలపైన. నేల మీద ఎందుకు వేసుకోమన్నారు? అబ్బే నేను పరుపు లేకపోతే కుదరదండి, అబ్బే నేను ఏసీ లేకపోతే పడుకోలేనండి అనేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. <laughs>
అటువంటి వాళ్ళ కోసం ఈ నియమాలు పెట్టాం. నిత్యము పాపం మామూలుగా మధ్యతరగతి వాళ్ళు చాలామంది పాపం నేల మీద పడుకునే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ సాధనలు మినిమం చేస్తూ మనము ఈ చాప్టర్స్ అన్నీ కూడా ఒక 7 రోజుల్లోనూ మనకు కావాల్సిన విధంగా పూర్తి చేస్తే దత్తాత్రేయుడు దిగొస్తాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు రాడు? అణు అణువులో ఉన్నటువంటి దత్తుడు త్రివిక్రమ భారతికి విశ్వరూప దర్శనం ఇచ్చాడు. ఏమన్నా త్రివిక్రమ భారతి ఏమన్నా స్పెషలా? ఆయన ఒక మామూలు వేద పండితుడు అంతే. ఆయన వేదాలు చదువుకున్నాడు. రోజు దత్తాత్రేయ నరసింహస్వామి భక్తుడు, నరసింహ అవతారం ఆయన్ని హృదయంలో కనబడేవాడు. ఆయనకే విశ్వరూప దర్శనం ఇచ్చాడు. మామూలు మనుషులకి ఎంతో మంది ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి అధ్యాయాల్లో ప్రతి కామన్ మనిషికి కేవలం దానికి పెద్ద ఋషికే ఇస్తా నేను, పెద్ద మునికి తపస్సులు చేసినోడికే ఇస్తా, ఈ బిల్డప్లే ఉండవు. దత్తాత్రేయుడు దగ్గర తోలు తీసేస్తాడు అనమాట. ప్రతి సామాన్య మనిషికి, సామాన్య మనిషికి కూడా వచ్చి ఆయన చక్కగా లీలలు చేస్తాడు. ఇప్పుడు కూడా గాణగాపురంలో మధ్యాహ్నం 12 గంటలకు భిక్షకు వస్తాడు. మనం గాణగాపురం క్షేత్రంకి ఎలా వెళ్ళాలో తెలుసా? ఈ గురు చరిత్రలో పారాయణలో చెప్తాడు ఆయన ఒక అధ్యాయంలో. వాహనాల మీద రాకూడదు అంటాడు. అంటే ఇక్కడి నుంచి పాదయాత్రలు చేయమని కాదు. ఇక్కడి నుంచి మనం హైదరాబాద్ నుంచి 220 కిలోమీటర్లు ట్రైన్లో వెళ్ళొచ్చు, బస్సులో వెళ్ళొచ్చు, కార్లో వెళ్ళొచ్చు, అదేం తప్పు కాదు. అక్కడి నుంచి 5 కిలోమీటర్ల మఠం నుంచి భీమా అమరజా నది సంగమానికి ఆ 5 కిలోమీటర్లు నడవండిరా నాయన అంటే, అబ్బే ఆటో 20 రూపాయలే కదండి, 20 రూపాయలు లేకపోతే పిసనారులండి మీరు, మేము ఆటోలు ఎక్కేస్తాం నడిపించేస్తున్నారంటారు. గురువు దగ్గరికి గాణగాపురం వెళ్ళే ప్రతి ఒక్కడు ఎలా వెళ్ళాలంటే నడిచి వెళ్ళగలగాలి. నడవలేని ముసలోళ్ళు వాళ్ళు ఎక్కొచ్చు పాపం వికలాంగులు. మీకు యూత్ మీరందరూ ఎందుకు ఆటోలు ఎక్కాలి? మీరు నడవాలి. గురువే స్వయంగా చెప్పాడు. నెక్స్ట్ మేము రూములు తీసుకుంటామండి, ఏసీ రూములు, పరుపులు లేకపోతే మేము ఉండలేమండి అని ఆశ్రమాల్లో వాళ్ళు కూడా పేరు పెద్ద ప్రసిద్ధులైనటువంటి స్వామీజీలు అనమాట. మళ్ళీ ఆశ్రమాలు వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు ఆశ్రమాల్లో 2000 3000 తీసుకొని. అసలు గుడి బయట పడుకోవాలా? భీమా అమరజా నది సంగమంలో వందల మంది పడుకుంటారు. హైకోర్టు జడ్జెస్ కూడా, ఆనరబుల్ జడ్జెస్ కూడా చాపేసుకొని దుప్పటేసుకొని పడుకుంటారు. ఆ తర్వాత నియమం ఏమిటో తెలుసా? అక్కడ భిక్ష మనం అడుక్కోవాలా, సిగ్గుపడకూడదు. నేను భిక్ష అడగడం ఏమిటి? నేను ఒక హైకోర్టు జడ్జిని, నేను ఒక డాక్టర్ని, నథింగ్ డూయింగ్. గురువు అక్కడ, గురువు దగ్గర నువ్వు విద్య కోసం వచ్చినప్పుడు అడుక్కోవాలా, నువ్వు భిక్ష పెట్టాలా ఇతరులకి. ఆ భిక్ష తెచ్చిన తర్వాత సగం భిక్ష దత్తాత్రేయుడికి ఇవ్వాలంటే దత్తాత్రేయుడి రూపంలో ఉన్న అక్కడ పేదవాళ్ళకి నువ్వు ఇవ్వాలి, మిగతా సగం నువ్వు తినాలా. తిన్న తర్వాత అప్పుడు దత్తాత్రేయుడు పాఠాలు చెప్తాడు. It is a university, I'm a professor. కాబట్టి అక్కడ దత్తాత్రేయుడు ప్రొఫెసర్, అక్కడ ఆయన పాఠాలు అప్పుడు చెబుతాడు. అంతేగాని నేను కారులో వచ్చి గెట్ అవుట్ అంటాం, మేము ఎమ్మెల్యే కొడుకుమండి, ఎంపీ కొడుకుమండి, మినిస్టర్ కొడుకుమండి, పొరపా అన్నాం. కౌన్సిలింగ్లో ఒకసారి ఒకడు మినిస్టర్ రికమెండేషన్ నడుస్తుందా అండి పిహెచ్డికి అని వచ్చారు. ఒరే ఇదేమన్నా డ్రైనేజీలు వేయడం, లైట్లు వేయడమారా? ఎమ్మెల్యే రికమెండేషన్లు, ఎంపీల రికమెండేషన్ ఏంట్రా ఈ మినిస్టర్ రికమెండేషన్లు? ఎంసెట్ కౌన్సిలింగ్లో మినిస్టర్ రికమెండేషన్ అడుగుతున్నాం ఏంట్రా అన్న. ఆ దెబ్బతో పారిపోయాడు. అలాగా దత్తాత్రేయ స్వామివారి దగ్గరికి వచ్చి జ్ఞానభిక్ష పెట్టు తండ్రి, గురువా, దేవాది దేవా, నీ శిష్యుడిగా నన్ను చేర్చుకో. ఎంత అదృష్టం మనం దత్తాత్రేయుడి శిష్యుడిని అసలు మనల్ని యాక్సెప్ట్ చేసాడంటే, ఒక్కసారి శిష్యుడిగా మనల్ని యాక్సెప్ట్ చేసాడంటే ఆయన జన్మ జన్మలో మనల్ని వదలడు.
చక్కగా మనల్ని మార్జాల న్యాయం అంటే పిల్లి తన బిడ్డని ఎలా అయితే పట్టుకుంటుందో పేక వదలదుగా, ఈ గోడ మీద నుంచి ఆ గోడ జంప్ చేస్తుంది, పిల్లని వదలదు.
అవును.
అదే దీన్ని మార్జాల న్యాయం అంటారు. మర్కట న్యాయం అంటే మనం కోతి తల్లిని పట్టుకుంటుంది ఇలాగా, అది గోతులో నుంచి ఈ గోడ మీద నుంచి ఆ గోడ దిగేటప్పుడు తుంటర పిల్ల ఉందనుకో మనకులాగా, ఆ పిల్ల వదిలేస్తుంది చేతులు, కింద పడి చచ్చిపోతాం.
<laughs>
కాబట్టి మనందరము కూడా దత్తాత్రేయుని మర్కట న్యాయంలో పట్టుకుంటాం. మనం పట్టుకుంటే కుదరదు, నువ్వు మా గురు ఆయన పట్టుకోవాలి.
ఆయన పట్టుకోవాలి మనల్ని.
ఆయన పట్టుకునేలా ఉండాలంటే ఈ చెయ్యాలి, అప్పుడు కష్టాలు పోతాయి.
అవును.
చాలామంది అక్కడ వారం వారం దుకాణాలు పెట్టేసి పౌర్ణమి రోజున వెళ్ళిపోయి నిర్గుణ బాధగా దర్శనం లేకుండా ఆ జనంలో కుక్కడిపోయి దత్త దర్శనం, దత్త జయంతి, గురువారం నాడు అమావాస్య ఎప్పుడు వస్తుందో అప్పుడు అష్టతీర్థాలలో స్నానం చేయమని ఆయన చెప్పాడు. రోజు కాదు ఆయన చెప్పింది,
గురువారం అమావాస్య వచ్చినప్పుడు.
సంవత్సరంలో ఒకసారి రెండు సార్లు వస్తుంది, అప్పుడు కంపల్సరీ చేయండి అని దేవతలను ఆదేశించాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అక్కడ సర్వదేవతలు ఉంటారు, మీరు వెళ్ళి చేయండి, దేవతల్ని ఋషులను అందరిని ఆదేశించాడు. అప్పుడు వెళ్ళాలి. వీళ్ళు ఏం చేశారంటే ఇది బాగానే ఉందని చెప్పేసి ప్రచారం, అష్టతీర్థాల్లో స్నానం ఆటో కూడా 600 వస్తుంది ఆడికి, శుభ్రంగా తీసుకుంటే అష్టతీర్థాలు మీకు పుణ్యం వస్తుంది, మీకు పుణ్యం వస్తుంది, ఆడికి డబ్బులు వస్తాయి ఫస్ట్, ఆశ్రమాలకు డబ్బులు వస్తాయి, అద్దెలు వస్తాయి.
హ్మ్. హ్మ్. <chuckles>
సో ఈ విధంగా గాణగాపురాన్ని తయారు చేస్తారనమాట.
హ్మ్. హ్మ్.
కానీ ఇవన్నీ పక్కన పడేసి ఉన్నది ఉన్నట్టుగా దత్తాత్రేయ స్వామి వారి మీద మాత్రమే మనసు లగ్నం చేసి చక్కగా పారాయణ చేస్తే మీ కోరికలు ఎందుకు తీరవో నన్ను అడగండి, కాలర్ పట్టుకొని అడగండి నన్ను, దత్తుడు తీరుస్తాడు. అంతేగాని మామూలుగా మనం రొటీన్గా వెళ్ళాం, నా కష్టాలున్నాయి, నేనేమో చదువుతున్నాను, నేను పారాయణ చేస్తున్నాను. ఒక ఆమె వచ్చింది, గురుగారు నేను జోలు పట్టుకుంటున్నానండి అంటే, అమ్మ దత్తాత్రేయుని ఏమడుగుతున్నావు తల్లి అని అడిగా. 33 లక్షలు సార్, నేను 3 days time ఇస్తున్నాను దత్తాత్రేయుడికి అంది.
<chuckles> హ్మ్.
చాలా అమ్మా, లేకపోతే ఇంకేమైనా ఎక్స్టెన్షన్ ఉందా కోరికలు అంటే, ఇది కేవలం నేను లాస్ అయిపోయాను కాబట్టి జోలు పెట్టేస్తా, 33 లక్షలు ఇవ్వాలి 3 రోజుల్లో.
<chuckles> హ్మ్. హ్మ్.
తర్వాత నెలన్నరలో నాకు ఇంకా 1.5 కోటి అప్పు ఉంది, అది కూడా ఇవ్వాలి దత్తాత్రేయుడు.
హ్మ్.
ఇది వాళ్ళ డిమాండ్.
<chuckles>
ఈ విధమైన భక్తులు చాలామంది ఉన్నారనమాట. వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే దత్తుడు మీకు 1.5 కోటి కాదు, 100 కోట్లు కూడా ఇస్తాడు.
హ్మ్.
భిక్షగాన్ని చక్రవర్తిని చేశాడు, కార్తవీరార్జునుని చేశాడు. రోడ్డు మీద ఉన్నటువంటి వికలాంగుణ్ణి వికలాంగత్వం పోయి ఒక మామూలు అటువంటి వాడిని కార్తవీరార్జునుని సర్వ పవర్ఫుల్ చేశాడు. తర్వాత అత్యంత చక్రవర్తిని చేశాడు. అలాగే చక్రవర్తులను ఆయన కనుక తిక్కలేసిందంటే, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చక్రవర్తులను కూడా భిక్షగాళ్ళని చేస్తాడు. అదే కార్తవీరార్జునుడికి అహంకారం వచ్చినప్పుడు ఆయనే అడుగుతాడులే, స్వామి డబ్బు వచ్చిన తర్వాత నేను అహంకారం వస్తుంది కదా, అప్పుడు నీ చేతిలో, నీ వంటి హీరో చేతిలో నేను చచ్చిపోవాలి, నాకు మోక్షం రావాలంటే నేను చంపను రా భయ్ నీకు, నా శిష్యుడైనటువంటి పరశురాముడు, దశావతారాలలో ఒకటైనటువంటి పరశురాముడు దత్తాత్రేయుడి శిష్యుడు, ఆయన కార్తవీరార్జునుడిని చంపుతాడు. అలాగే యముడు భయపడతాడు ఎవరికి? దత్తాత్రేయుడు గురువుకి.
హ్మ్.
తర్వాత విద్య లేనటువంటి వాళ్ళకి విద్యనిస్తాడు. అంతేగాని అక్షరాభ్యాసం వెళ్ళి సరస్వతీదేవి గుళ్ళోనే రాసేస్తే దేవస్థానాలకు డబ్బులు వస్తాయి. అక్కడ రాసిన వాళ్ళని లిస్ట్ తీ మనం, అంతమంది అన్ని వేల మంది చదివారు, అందరూ ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారా చూద్దాం, నెవర్. సో దత్తుడు నిజంగా ఈ విధంగా పారాయణ చేస్తే సర్వ కోరికలు తీరిపోతాయమ్మా.
అద్భుతంగా చెప్పారు నిజంగా. అక్కడికి ఎలా వెళ్ళాలి, నడుచుకుని వెళ్ళాలి, ఎలా ఆరాధించాలి మనం భగవంతుణ్ణి, అదే ఎంత అద్భుతంగా చెప్పారు.
ఆయన చెప్పినవే, దత్తుడు చెప్పినవే.
ఫుల్ క్లారిటీ వస్తుంది అనుకుంటా చూసిన వాళ్ళందరికీ.
అవును, రావాలి.
గాణగాపురం అంటే ఏంటి, ఎలా వెళ్ళాలి, ఎలా దర్శించుకోవాలి, ఆయన అనుగ్రహం ఎలా సంపాదించుకోవాలి, సంపాదించుకున్నాక మనం ఎంత ఓపికగా ఉండాలి, ఎంత కృతజ్ఞతతో ఉండాలి అనేది
ఎస్, అది ఉండాలి, నిగర్వంగా ఉండాలి. గర్వం కూడా వస్తే తోలు తీస్తాడు మళ్ళా.
అనుగ్రహం ఇవ్వడము తెలుసు, తీసుకోవడము తెలుసు స్వామివారికి. అద్భుతంగా చెప్పారు గురుగారు. నమస్తే.
నమస్కారం అమ్మా.